హాయ్ ఫ్రెండ్స్, ఇది మనము గంజి వేసిన షర్టు. ఈ షర్ట్ వచ్చి గంజి అనేది ఏంటంటే రివైవ్ లిక్విడ్ అనేది ఇది వేసాము. లిక్విడ్ వేసిన ఇది ఏంది లిక్విడ్, రివైవ్ లిక్విడ్ అనేది వేసాము. ఇప్పుడు దీన్ని ఎలా ఐరన్ చేయాలో నేను చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా వస్తుంది. ఈ గంజి వేసిన లిక్విడ్ కానీ గంజి వేసిన బట్టలు కానీ ఒక 1 అవర్ ముందు వాటర్ చల్లి పెట్టుకోవాలి. వాటర్ చల్లి పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా వస్తాయి. ఇంకో ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా వస్తుంది, ఎంత స్టార్చెస్ కూడా లేకుండా. మనం గల్లాకు ఇలా వెనకాల భాగంలో చేసుకునేటప్పుడు కొంచెం ఇటు సైడ్ కూడా ఇలా చేసుకోవాలి. గల్లా ఇలా చేసుకోవడం వల్ల ఇలా వార్చుకోపోకుండా ఉంటుంది మడత పెట్టేటప్పుడు. ఇలా అయితే గల్లా అనేది ఇటు సైడ్ ఇట్లా రాకుండా ఉంటుంది. దీనివల్ల ఈ గల్లా అనేది ఇటు రావడం వల్ల ఒక షర్ట్ మీద ఒక షర్ట్ పెట్టడం వల్ల గల్లా అటే ఉండిపోతుంది. ఇట్లా చేసుకోవడం వల్ల గల్లా అనేది 95% రాదు. తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ చేసుకోవాలి. హ్యాండ్ చేసుకునేటప్పుడు ఈ కట్టు దగ్గర నుంచి కట్టు ఇలా వచ్చేలా చూసుకోండి. అప్పుడు మాత్రమే చాలా నీట్గా కనబడుతుంది, చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో ఈ కట్టు అనేది ఏదైతే ఉందో ఈ కట్టు ఇలా వచ్చేటట్టు పెట్టుకొని చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇలా వీపు భాగంలో ఫ్రంట్ నుంచి చేసుకోవాలి, మధ్యలో నుంచి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇటు సైడ్. నెక్స్ట్ వెనకాల భాగంలో చేసుకుంటాం చూడండి. మనం పెట్టే మాత్రం చాలా మట్టుకు ఇలాగే తీసుకెళ్ళాలి. ఇలా పొడుగు, ఇలా అడ్డం తీసుకెళ్ళకూడదు. చాలా మట్టుకు అయితే ఒక 80 to 90% ఇలాగే సాధ్యమైనంత వరకు ఇలాగే తీసుకెళ్ళాలి. కొంతమంది ఏంటంటే ఇలా తీసుకెళ్తారు, అది చాలా తప్పు. ఇలా పొడవుగానే తీసుకెళ్ళాలి. ప్యాంట్లు చేసిన, షర్ట్స్ చేసినా, ఏది చేసినా సరే ఇలాగే తీసుకెళ్ళాలి పొడవుగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో, ఎంత కడగ్గా ఉందో. ఇదిగోండి, ఇంకా చూడండి, గల్లా ఇలా లేవకుండా ఇలా పడిపోయింది. ఇక్కడ చేసుకోవడం వల్ల ఏంటంటే గల్లా ఇలా పడిపోయి ఉంటుంది.